హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము చెప్పబోయే కథ పేరు తెలివైన మేక. ఈ కథ చాలా బాగుంటుందండి. మరి కథలోకి వెళ్దామా? అనగనగా ఒక చిన్న పల్లెటూరు ఉండేది. ఆ ఊరిలో ఒక రైతు ఇంట్లో గంగ అనే ఒక మేక ఉండేది. ఆ గంగకి 3 చిన్న మేకపిల్లలున్నాయి. ఆ గంగకి మనసులో ఎప్పుడూ ఒక భయం ఉండేది. ఎందుకు అంటే ఆ ఊరికి ప్రక్కనే పెద్ద అడవి ఉంది. ఆ అడవిలోని మృగాలు ఒక్కొక్కసారి ఊరిలోకి వచ్చి కనిపించిన జంతువులని తినేసి వెళ్ళిపోయేవి. ఆ మృగాలు తన పిల్లలను ఏం చేస్తాయో అని గంగకి ఎప్పుడు భయంగానే ఉంటుంది. అందుకే గంగ తన పిల్లలను ఎలా కాపాడాలి, వాటి బారి నుంచి ఎలా తప్పించాలి అని ఆలోచిస్తూ ఉండేదన్నమాట. అందుకే ఏమైనా జంతువులు వాటి దగ్గరకు వచ్చినప్పుడు ఎలా తప్పించుకోవాలి అని తన పిల్లలకు ఎప్పుడు నేర్పిస్తూ ఉండేది. అయితే ఒకరోజు ఆ రైతు తన స్నేహితుడితో చెప్పిన మాటలు ఒక మేకపిల్ల విన్నది. ఆ రైతు తన స్నేహితుడితో ఏం చెప్పాడు అంటే, ప్రక్కన ఉన్న అడవి చాలా పెద్దది, ఆ అడవి చాలా భయంకరంగా ఉంటుంది, ఆ అడవి చుట్టూ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి అని మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మాటలు విన్న మేకపిల్ల ఆ అడవిలో ఉన్న చెట్లకి ఎన్నో పురుగులు ఉంటాయి, వాటిని తినవచ్చు అని అనుకుంది. ఆ ఆశతో వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు వినకుండా ఆ అడవికి బయలుదేరింది. గంగకి తన బిడ్డ కనపడపోవటం వల్ల భయం వేసింది. కొంపదీసి తన బిడ్డ అడవిలోకి వెళ్ళిందేమో అని భయపడింది. అందుకే గంగ తన బిడ్డను వెతుక్కుంటూ అడవిలోకి వెళ్ళింది. అడవిలోకి వెళ్ళిన బుజ్జి మేకపిల్ల సీతాకోక చిలుకను చూసి చాలా సంతోషించింది. ఆ సీతాకోక చిలుక వెనుక ఎగురుతూ గెంతులు వేసుకుంటూ వెళ్ళింది. అలా ఆడుకుంటూ ఆడుకుంటూ అడవి మధ్యలోకి వెళ్ళిపోయింది. ఆ చిన్న మేకపిల్ల చుట్టూ తోడేళ్ల గుంపు వచ్చి చేరాయి. తోడేళ్లను చూసి మేకపిల్ల చాలా భయపడిపోయింది. తోడేళ్లను చూడగానే వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. వాళ్ళ అమ్మ చెప్పిన మాట వినకుండా అడవికి వచ్చినందుకు చాలా బాధపడింది. తోడేళ్లు మేకపిల్లను చూసి వాటికి మంచి ఆహారం దొరికిందని చాలా ఆనందించాయి. అప్పుడే గంగ తన బిడ్డను వెతుక్కుంటూ అక్కడికి వచ్చింది. తోడేళ్లు గంగని కూడా చూసి చాలా సంతోషించాయి. ఒకటి అనుకుంటే రెండు దొరికాయి. మనకు ఇంకా 2 రోజులకు సరిపడా ఆహారం దొరికింది అని అనుకున్నాయి. ఆ మాటలకు గంగ ఇలా అన్నది, ఏం చేస్తున్నారు? ఈ చిన్న మేకపిల్లను పట్టుకోవటమా మీ వీరత్వం? మీరు అంత వీరులైతే అడవి రాజును పట్టుకోండి అని అన్నది. అప్పుడు తోడేళ్లు, ఏంటి అడవి రాజునా అంటే సింహాన్నా అని అన్నాయి. అవును, పట్టుకోవటం కుదరదా? ఎన్నాళ్ళని ఇలా చిన్న చిన్న జంతువులను పట్టుకుంటారు? బయట జనం ఏమనుకుంటున్నారో తెలుసా మీ గురించి? తోడేళ్లకు అస్సలు ధైర్యమే లేదని, మీరు పిరికి పందులని, అవి వృధా అని అంటున్నారు అని అన్నది.
అప్పుడు తోడేళ్లలోని ఒక తోడేలు, ఏంటి మాకు ధైర్యం లేదా? ఎవరన్నారు మీతో ఆ మాటలు? మేము తలుచుకుంటే ఆ అడవికి రాజైన సింహాన్ని కూడా పట్టుకుని తింటాం అని అన్నది. అయితే అంత ధైర్యం ఉంటే సింహం దగ్గరికి వెళ్ళి చంపి తినండి, మీరు అడవికి రాజవ్వండి. ఇలా మేకపిల్లని చంపితే మీకు ఏమి వస్తుంది అని అన్నది. ఆ మాటలకు తోడేళ్ళు అన్నీ ఒక చోట చేరి, అవును ఆ మేక చెప్పింది నిజమే, మనం సింహాన్ని చంపి తిని మనమే ఈ అడవికి రాజవ్వవచ్చు అని అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. తోడేళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోగానే గంగ తన బిడ్డను తీసుకొని పరిగెత్తడం మొదలుపెట్టింది. అలా పరిగెత్తుతూ పరిగెత్తుతూ సగం అడవిని దాటేశాయి. అలా కొంచెం దూరం వెళ్ళగానే అవి కొంచెం అలసిపోయాయి. ఒక చెట్టు కింద ఆగాయి. అలా ఆగగానే అప్పుడే అడవికి రాజైన సింహం అక్కడికి వచ్చింది. సింహంని చూడగానే మేకపిల్ల వాళ్ళ అమ్మ పక్కకు చేరింది. మేకలను చూసిన సింహం ఒక గెంతు గెంతి వాటి ముందు నుంచుంది. అప్పుడు మేక భయపడకుండా, సింహం రాజా మీరా, బాగున్నారా? సింహం రాణిగారు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ పిల్లలు బాగున్నారా? రాణిగారిని అడిగానని చెప్పండి, ఈసారి వచ్చినప్పుడు రాణిగారిని కలుస్తానని చెప్పండి అని అనింది. ఏంటి నువ్వు మాట్లాడేది? నీకు నా భార్య ఎలా తెలుసు? నా పిల్లలు కూడా తెలుసా? ఎలా తెలుసు అని అడిగాడు. ఓ అదా సింహం రాజా, పోయినసారి వచ్చినప్పుడు రాణిగారు నాకు స్నేహితురాలయ్యారు, అందుకే అడిగాను. మీ ఆవిడకు నేను ఖచ్చితంగా గుర్తుంటాను. ఆవిడకు నా పిల్లలంటే చాలా ఇష్టం. ఆవిడకు నా నమస్కారాలు చెప్పండి, కుదిరితే ఈసారి వచ్చినప్పుడు కలుస్తానని చెప్పండి అని అన్నది. ఇదంతా విన్న సింహం రాజా, నువ్వు చెప్పిందంతా నిజమేనా అని అడిగాడు. అప్పుడు మేక, అవును నిజమే, ఇప్పుడు మీరు మమ్మల్ని ఏమన్నా చేశారంటే మీ భార్య మిమ్మల్ని కోప్పడతారు. ఆమె ఇష్టపడే వాళ్ళని మీరు ఏమన్నా చేస్తే మిమ్మల్ని ఆవిడ క్షమించదు కదా. మీ భార్య మిమ్మల్ని కోప్పడటం మీకు ఇష్టమా? ఆమె చాలా మంచివారు. మీకు మమ్మల్ని చంపే ఉద్దేశం ఉంది అని తెలిస్తే ఆమె ఖచ్చితంగా ఒప్పుకోరు. అప్పుడు సింహం రాజు, నేను నిన్ను నమ్ముతున్నాను, నువ్వు ముందే చెప్పావు కాబట్టి సరిపోయింది, లేకపోతే నా భార్య నన్ను చాలా కోప్పడేది. నేను మిమ్మల్ని కలిసిన విషయం సింహం రాణికి చెప్పకండి అని చెప్పి సింహం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సింహం అక్కడి నుంచి వెళ్ళిపోగానే మేకలు రెండు పరిగెత్త మొదలుపెట్టాయి. అవి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉండగా సింహం రాణి వాటికి ఎదురైంది. సింహం రాణిని చూడగానే మేకపిల్లకి భయం వేసింది. వాళ్ళ అమ్మ పక్కకి చేరింది. అప్పుడు సింహం రాణి ఇలా అంది, మిమ్మల్ని ఇద్దరిని చంపి తీసుకువెళ్తే మా సింహం రాజుగారు చాలా సంతోషిస్తారు అని అనింది. అప్పుడు మేక, ఏంటి మమ్మల్ని చంపి తీసుకెళ్తే సింహం రాజుగారు సంతోషిస్తారా? అది మీ భ్రమ. ఎందుకు అంటే సింహం రాజుకి మేము స్నేహితులం, మమ్మల్ని ఏమైనా చేస్తే రాజుగారు మిమ్మల్ని కోప్పడతారు అని అన్నది. నాకు సింహం రాజా మీ గురించి ఏం చెప్పలేదే అని అనింది సింహం రాణి. కానీ మీ గురించి మాకు ఎప్పుడు చెప్తూనే ఉంటారు, మీరు చాలా మంచివారని కూడా చెప్పారు, మీ గురించి చాలా గొప్పగా చెప్పారు అని అన్నది. అవునా, మీరు సింహం రాజాకు స్నేహితులా అని అన్నది సింహం రాణి. అవును, ఒకరోజు సింహం రాజా ఆపదలో ఉంటే నేను నా పిల్లలే కాపాడాము అని అన్నది. అప్పుడు సింహం రాణి, అలాగా, అయితే నేను మిమ్మల్ని ఏమి చేయలేను అని అన్నది సింహం రాణి.
రాణిగారు, మీరు మమ్మల్ని చూసినట్లుగాను మమ్మల్ని చంపి తినాలనుకుంటున్నట్లుగాను రాజుగారికి చెప్పకండి, మిమ్మల్ని బాగా కోప్పడతారు అని అన్నది మేక. సరే అని చెప్పి సింహరాణి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సింహరాణి వెళ్ళిపోగానే మేక తన పిల్లని తీసుకుని పరిగెత్త మొదలుపెట్టింది. అవి రెండు ఇంకా ఎక్కడా ఆగకుండా తమ ఇంటికి చేరాయి. అలా ఇంటికి చేరగానే మిగతా పిల్లలకు జరిగిందంతా చెప్పి ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉండండి అని చెప్పింది. అప్పుడు మేకపిల్ల అమ్మ చెప్పిన మాట వినకుండా నేను అడవికి వెళ్ళాను, అమ్మ సమయానికి రాకపోతే నేను ఉండేదాన్ని కాదు, ఇక నుంచి మనం అమ్మ చెప్పిన మాట విని మంచిగా ఉందాం అని అన్నది. అయితే అమ్మ నిన్ను కాపాడి తీసుకొచ్చిందనమాట అని అన్నాయి పిల్లలు. అప్పుడు తల్లి మేక పిల్లలతో ఇలా అన్నది, ఇలా చూడండి పిల్లలు, మనకి చాలా ఆపదలు ఉన్నాయి, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆపద వచ్చినప్పుడు భయపడకుండా శత్రువుల దగ్గర నుంచి తెలివిగా తప్పించుకునే సమయస్ఫూర్తి తెలివితేటలు ఉండాలి అని చెప్పింది. పిల్లలు సరే అని అన్నాయి. అప్పటి నుంచి పిల్లలు తల్లి చెప్పిన మాట వింటూ సంతోషంగా ఉన్నాయన్నమాట. కథ అయిపోయిందండి. మరి ఈ కథలోని నీతి ఏమిటంటే, మనకి ఆపద ఎదురైతే భయపడకుండా తెలివిగా ఆ ఆపద నుంచి బయటపడటానికి ప్రయత్నించాలి. మరి మీకు కథ నచ్చిందా? కథ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.